Everyone, welcome to our channel. ఈరోజు మేమైతే మా పెద్ద బాబుని తీసుకొని, మీకు ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను గాయస్. అబాకస్ ఎగ్జామ్స్కి సంబంధించి మేమైతే గుంటూరు నుంచి విజయవాడకి రావడం జరిగింది. బట్ విజయవాడకు వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళందరూ కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నారు. సార్స్కి అవార్డ్స్ ఇవ్వడము అండ్ తర్వాత ఆ సంస్థకు సంబంధించినవి కూడా అవార్డ్స్ ఇచ్చుకోవడము, అన్నీ ఒక్కొక్క ఎగ్జామ్ పేపర్స్ గురించి అవన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ, తర్వాత అన్నీ కూడా చేస్తూ అక్కడ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు గాయస్. మేమైతే మా బాబుని తీసుకొని వెళ్ళి కొంతసేపు అక్కడ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత మా బాబుని పిలవడం జరిగింది. మా బాబు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాడనమాట. ఎగ్జామ్ రాస్తున్నప్పుడు అంతా కూడా నా ఫీలింగ్ అయితే లెస్ నెవర్ గాయస్, ఎందుకంటే భయం వేస్తుంది ఒక పక్క, బట్ ఎలా రాస్తాడు అనే కంగారు ఒక పక్క ఉంది. బట్ ఆ రెండింటి మధ్యన కూడా నేను చాలా అంటే చాలా నలిగిపోయాను అనమాట. చాలా భయం వేసిందని ఒక మాటలో చెప్పాలి అంటే చాలా భయం వేసింది. తర్వాత అందరూ స్టాండప్ ఎందుకు చేశాము అంటే అక్కడ స్టార్టింగ్ ప్రేయర్ ఉంటుందంట. ఆ ప్రేయరు ఆ పద్ధతి అంతా కూడా వాళ్ళు చేశారు. అదంతా కూడా అయిపోయిన తర్వాత మా బాబునైతే ఎగ్జామ్కి పంపించారు. నేను అన్నీ కూడా వీడియో క్యాప్చర్ చేసుకుంటున్నాను, బట్ అందుకనే నేను కనిపించలేదు గాయస్. ఆ తర్వాత ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బాబుని తీసుకొని అయితే మేము వన్ అవర్ దాకా ఉండమన్నారు చెప్పడానికి. ఆ తర్వాత టిఫిన్కి అయితే వచ్చాము బెంగళూరు భవనం దగ్గర. మా వారైతే పూరి చెప్పుకున్నారు, ఊతప్పం చెప్పుకున్నారు. బట్ అక్కడికి వెళ్తే ఒక్క టిఫిన్తో మనము తిని వచ్చేద్దాం అనుకుంటాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత గైస్ ఆ టేస్ట్ని బట్టి కానివ్వండి, అక్కడ ఉండే ఆ టిఫిన్ ఎంతో తెలీదు, ఇడ్లీ తిందామని వెళ్తే ఇడ్లీ దోశ అన్నీ తినేస్తాము. మా పెద్ద బాబు అయితే మిల్క్ షేక్ చెప్పుకున్నాడు. వాడు ఏంటో రకరకాల అన్నీ కూడా ఎనీ టైం దేంట్లో కూడా అంతే, అన్నీ కలగలిపిన కలర్స్ అంటారు కదా, ఆ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాడు అనమాట. బట్ అలాగే ఏంటో దాని పేరు కూడా విచిత్రంగా ఉంది గాయస్, అదైతే ఆర్డర్ చేసుకున్నాడు మా పెద్ద బాబు వచ్చేసి. నేనైతే లైట్గా ఇడ్లీ చెప్పుకున్నాను. ఇడ్లీతో ఆగలేదు గాయస్, తింటూనే ఉన్నాను అనమాట. పూరి తీసుకున్న, ఊతప్పం, పూరి, ఇడ్లీ, వడ, ఈ ఫోర్ అయితే నేను తీసుకొని తిన్నాను. బట్ ఇదైతే టిఫిన్ మార్నింగ్ అక్కడికి వెళ్ళేసరికి నైన్ అయింది మేము ఎగ్జామ్ దగ్గరికి. తర్వాత టెన్కి ఎగ్జామ్ అయిపోతే బాబుని తీసుకొని వచ్చి టెన్లో టిఫిన్ అయితే మేము కానిచ్చాము. తర్వాత నేనైతే టిఫిన్ తిన్న తర్వాత కాఫీ తాగడం అలవాటు. కాఫీ తాగకపోతే నాకు అసలు మైండ్ పని చేయదనమాట. కాఫీ అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత స్టార్టింగ్ ఇది పెట్టాల్సింది, మేబీ ఏంటంటే నేను వీడియో క్యాప్చర్ చేయడం స్టార్టింగ్ ఇదంతా తీయలేదు, ముందు లోపలికి వచ్చి టిఫిన్ తినడం ఇదే తీసాను అనమాట. అందువల్ల ఈ వీడియో వెనక్కి వస్తుంది. మేమైతే ఎక్కడికి వచ్చాము టిఫిన్ చేయడానికి అనేది బెంగళూరు భవనం అని ఫేమస్ అనమాట విజయవాడలో టిఫిన్కి. చాలా కాస్ట్ ఉంటుంది, అయినా సరే ఖాళీ అయితే ఉండదు గాయస్, అంత టేస్ట్ ఉంటుంది. క్వాలిటీ ఉంటే టేస్ట్ ఉంటే రేటు గురించి ఎవరు ఆలోచిస్తారు గాయస్ చెప్పండి. బట్ ఎవరైనా అంతే కదా, చాలా బాగుండిద్ది. ఒకసారి ఎవరైనా విజయవాడలో ఉంటే విజిట్ చేయకపోతే విజిట్ చేసేయండి బెంగళూరు భవనాన్ని.
ఆ తర్వాత అయితే మధ్యాహ్నం లంచ్ టైం గైస్, టూ అయిపోయింది అనుకుంటా మేము ఇక్కడికి వచ్చేసరికి. మంగళగిరికి గుంటూరుకి మధ్యలో ఉంటుంది సేనాపతి హోటల్ అని. ఇక్కడ మిలిటరీ హోటల్ లెక్క అయితే దీని నేము. మిలిటరీస్ ఎక్కువగా వాళ్ళు అంటే ఎలా చెప్పాలి అంటే ఎక్కువగా నాన్ వెజ్ కానివ్వండి, వెజ్ కానివ్వండి, అన్నీ తందూరి అని తర్వాత చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. నేనైతే స్టార్టింగ్ వెళ్ళగానే మెనూ చూసేసి అబ్బో ఇవన్నీ మన వల్ల కాదని చెప్పని నేనైతే వెజ్లోకి వెళ్ళిపోయాను గైస్. మా హస్బెండ్ కూడా నేను లైట్గా తీసుకుంటానని చెప్పని వెజ్లోకి వచ్చేసాడు. కానీ మా బాబు మాత్రం నాన్ వెజ్ చెప్పుకున్నాడు. వాడి ధైర్యానికి చెప్పాలి. అంతకుముందు గాయస్ పండగలు కదా, ఫెస్టివల్స్కి నాన్ వెజ్ తింటూనే ఉంటాము. తిని తిని నాకైతే నిజంగా నేను వెజ్లోకి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఈ మంత్లో కనీసం ఈ క్రిస్మస్సే కానివ్వండి, సెమీ క్రిస్మస్ అని ఇవన్నీ ఉంటాయి కదా, క్రిస్టియన్స్కి ఎక్కువగా అర్థమవుతాయి. ఎక్కువగా ఫెస్టివల్స్లో మనకి సెమీ క్రిస్మస్ అండ్ ఇలా జరుగుతూ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువ ఎక్కడ చూసినా మనకి భోజనాలు అనేవి ఉంటాయి, ఖచ్చితంగా తింటూ ఉంటాం. బట్ అందువల్ల అని చెప్పని నాకైతే నాన్ వెజ్ మీద ఫుల్ విరక్తి వచ్చేసి వెజ్ అయితే తీసేసుకున్నాను. స్టార్టింగ్ చెప్పుకున్నాం, కానీ టైం అయితే పట్టింది. ఆ టైం అంతా కూడా కూర్చొని చక్కగా మాట్లాడుకుంటూ మాటలు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఏంటంటే అక్కడ ఖాళీ ఉండదు గాయస్. సేనాపతి హోటల్లో చాలా టేస్ట్ ఉంటుంది, నిజంగా చెప్తున్నా. వెజ్ అయితే చాలా చాలా బాగుంటుంది, అన్ని రకాలు వేస్తారు, అరటికాయ అండ్ స్వీట్స్ అన్నీ ఇస్తారనమాట. అయితే మాకు ఇక వచ్చేసింది లంచ్ అయితే తినేస్తున్నాం అనమాట. అన్నీ వడ్డిస్తున్నారు చూడండి. ఆహా ఏమి రుచి అన్నట్టు ఆకు ఖాళీ ఉండదు గాయస్. అన్నీ కూడా అన్ని ఐటమ్స్, స్వీట్, పులిహోర అండ్ తర్వాత బిర్యానీ కూడా కొద్దిగా లైట్గా పెడతారు. ఇది బిర్యానీ అనమాట, లైట్గా వేస్తారు. తర్వాత కర్రీస్ అన్నీ కూడా మా ఎదురే తీసుకొచ్చి పెట్టారు. మన ఇష్టం ఏదైనా వేసుకొని తినొచ్చు అనమాట. తిన్నంత బిర్యానీ ప్లేట్ వచ్చేసి మేబీ నాకు తెలిసి వన్ ఫిఫ్టీ అనుకుంటున్నా, మేబీ నాకు తెలిసి అంతే అయి ఉండాలి. వన్ ఫిఫ్టీ భోజనం ప్లేట్ వచ్చేసి వన్ ఎయిటీ అంట గాయస్, వన్ ఎయిటీ అంట ప్లేట్ వచ్చేసి.
వన్ ఎయిటీ.
కానీ అన్ని రకాలు వేస్తారు. బాగా తినగలిగిన వాళ్ళు వెళ్తే మాత్రం ప్లేట్కి న్యాయం జరుగుతుంది అనమాట. ఇక మేమైతే వెజ్లో చూసారు కదా అన్ని రకాలు వేసేసారు. ఇక మా బాబు అయితే నాన్ వెజ్ చెప్పుకున్నాడు. చూడండి గాయస్, నాన్ వెజ్లో చికెన్ ఇస్తారు తెలుసు కదా, రైతా ఇస్తారు, పచ్చి చట్నీ ఇస్తారు, సాంబార్ ఇస్తారు, రైస్ ఇస్తారు. మా బాబు అయితే నేనైతే చూడండి తింటూ కూడా మాట్లాడుతున్నా. ఏంటంటే వీడియో చేయాలి, వీడియో తీసుకొచ్చి మీ అందరికి ముందు పెట్టాలి అనే ఇంటెన్షన్ అనమాట. ఏది తినేది కూడా తీస్తారా కూర్చునే అన్నీ మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి ఏదైనా కూడా మేము చేసే ప్రతి చిన్న విషయం కూడా షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఛానల్స్ పెట్టిన వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉంటుంది అంటే ఏది కూడా వాళ్ళకి స్పెషల్ అని అనిపిస్తుంది. ఏ ఇక్కడికి వచ్చాము, ఈ వీడియో మనం తీసుకెళ్ళి పెడితే ఇంకిద్దరికి తెలుస్తుంది అన్న ఆలోచనలో ఉంటారు. బట్ నేను ఇలా చేస్తుంది ఎందుకంటే ఏదో మేము తింటున్నాము, మాకుంది, ఏ మేము వెళ్ళి ఎవరు చేయండి మేము చేస్తున్నాము అని కాదనమాట.
ఎవరైనా తెలియకుండా ఉంటే వాళ్ళు కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేస్తారు కదా, అందుకని. మరి నా చిన్న రిక్వెస్ట్ ఎప్పుడు తెలిసిందే కదా, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జరంత సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏమైంది, సొమ్మేం పోద్ది చెప్పండి.